Friends, eighth four two thousand twenty five sprinkler పైపులు, స్ప్రింక్లర్ గన్ అన్ని అరేంజ్ చేసుకుంటున్నాను. చూడండి, ఈ విధంగా మొత్తం అన్ని నీళ్ళని ఎగిరించడానికి అరేంజ్ చేసుకుంటున్నాను. మొత్తం అన్ని స్ప్రింక్లర్ పైపులు, గన్నులన్నీ రెడీ చేసుకుంటున్నాను. మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్ పనిచేసే వాళ్ళు వచ్చారు. మొత్తం అంతా వేరుశనగ పంట పొలంలో మొత్తం చెత్త అంతా, మొక్కజొన్న చెత్త అంతా క్లీన్ చేస్తున్నారు. నేను కొద్దిసేపు పని చేసి మొత్తం అంతా కాల్చివేశాను. తర్వాత టైం పని చేసే వాళ్ళు క్లీన్ చేస్తున్నారు. నేను వచ్చి పైపులన్నీ అరేంజ్ చేసుకుంటున్నాను. ఎందుకంటే పన్నెండు గంటలకు కరెంట్ వస్తుంది. ఆ ఉద్దేశం నీళ్లు ఎగిరించడానికి మొత్తం అన్ని పైపులన్నీ అరేంజ్ చేసుకుంటున్నాను. అదేవిధంగా స్ప్రింక్లర్ గన్నులు అరేంజ్ చేసుకుంటున్నాను. ఈ విధంగా ఇది స్టేజ్ ఫోర్ వేరుశనగ పంట సాగు చేసే ముందర మనం పైపులన్నీ అరేంజ్ చేసుకోవాలి. ఎందుకంటే నీళ్లు ఎగిరించాలి. ఆ ఉద్దేశంతో మొత్తం అన్ని పైపులు, అదేవిధంగా స్ప్రింక్లర్ గన్లు అరేంజ్ చేసుకుంటున్నాము. ఎందుకంటే మనం బోర్ వాటర్ మీద ఆధారపడ్డాము, వర్షం నీటి మీద ఆధారపడలేదు కాబట్టి. ఈ విధంగా స్ప్రింక్లర్ పైపులు, గన్నులు అరేంజ్ చేసుకున్నాను. మొత్తం పైదు స్ప్రింక్లర్ గన్నులు వేశాను. తర్వాత కరెంట్ వచ్చిన తర్వాత నీరు ప్రెజర్ బట్టి మొత్తం పది గన్నులు లేదా లేదా పదమూడు గన్నులు వేద్దామని ఆలోచించాను. వేరుశనగ పంట సాగుకు మీరు ఏ విధంగా వర్షపు నీటి లేదా అదేవిధంగా బోర్ వాటర్ మీద ఆధారపడలేదో కామెంట్లో తెలియజేయ మర్చిపోకుండా. ఇది చూడండి, ఈ విధంగా కరెంట్ వచ్చింది, నీళ్ళు బాగా ఎగురుతున్నాయి. పది గంటలు వేసినప్పుడు నీళ్ళు ప్రెజర్గా ఎగరలేదు. తర్వాత పది గంటల నుండి పదమూడు గంటలు తగ్గించాను. పదమూడు గంటలతో బాగా ప్రెజర్గా ఎగురుతున్న నీరు. చూడండి, ఈ విధంగా అన్ని వైపులా నలువైపులా నీరు బాగా నీట్గా ఎగురుతున్నాయి. స్ప్రింక్లర్ గన్లు బాగా నీట్గా ఎగురుతున్నాయి. ఈ విధంగా నీరు పారే కొద్దీ మనం స్ప్రింక్లర్ గన్లు మారుస్తూ ఉండాలి. ఈ విధంగా వేరుశనగ పంట పొలం సాగు మొత్తం నీట్గా నీట్ నీట్గా తడపాలి. తడిపిన తర్వాత మొత్తం స్టేజ్లో అమ్మ నేను వచ్చి మొత్తం పారిపోయిన తర్వాత నేను నీట్గా వచ్చి మళ్ళీ మళ్ళీ స్ప్రింక్లర్ గన్ని మార్చాము. చూడండి, కే సిక్స్ వెరైటీ విత్తనం సాగు చేస్తున్న వేరుశనగ పంట. మీరు ఈ విధంగా ఎటువంటి వేరుశనగ పంట సాగు చేస్తున్నారో కామెంట్లో తెలియజేయ మర్చిపోకుండా. అదేవిధంగా ఎన్ని క్వింటాలు కూడా.